నమస్తే, ఎం NEWS కు స్వాగతం. పిఠాపురం పట్టణం జగ్గయ్యచెరువు కాలనీయే చెత్తాచెదారంతో నిండిపోయి అక్కడి ప్రజలు నానా అవస్థలు పడుతుంటే మున్సిపాలిటీ అధికారులు ఊళ్ళో ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి కాలనీలో నివాసాల మధ్య పోసి ఒక డంపింగ్ యార్డ్లా తయారు చేయడం చాలా బాధాకరమని, తక్షణమే నివాసాల మధ్య పోస్తున్న చెత్తనంతా తొలగించాలని బీఎస్పీ పిఠాపురం కన్వీనర్ ఖండవిల్లి లోవరాజు డిమాండ్ చేశారు. ఈ విషయమై పిఠాపురంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
మున్సిపాలిటీ వారు మురుక్కాలంలో చెత్త చెదారం తెచ్చి ఈ జగ్గి చెరువే పెద్ద మురికి కింద ఉన్నది. ఇదేదో ప్రభుత్వాలు మారి కొలది అభివృద్ధి జరుగుతుంది కదా అనుకుని ఈ జగ్గి చెరువులో ప్రజానీకం అంతా కూడా చాలా సంతోషపడుతూ ఉన్నది. కానీ వచ్చే ప్రభుత్వాలన్నీ కూడా మరి అధికారులకి ప్రభుత్వాలు చెప్తున్నాయో తెలియదు, ప్రభుత్వాలకి మభ్యపెట్టి అధికారులు చేస్తున్నారో తెలియదు. కానీ జగ్గి చెరువే దోమలతోని చెత్త పురుగులు కుంపలు ఈ వాటితో అన్నిటితో బాధపడుతూ ఉన్నారు ఈ ఫ్యామిలీలు అందరూ. అలాంటి జగ్గి చెరువులో ఇలాంటి చెత్త తెచ్చి మురుకాలలో చెత్త కాగితాలు శిలా పెంకులు ఈ పురుగులతో ఉన్న తుక్కంతా తెచ్చి పోతున్నారంటే ఇది ఎంతవరకు మున్సిపాలిటీ అధికారులు ఎంతవరకు సమంజసం అనేది ఆలోచించాలి. అది కాకపోయినా ఊరుకు దూరంగా ఉన్నది ఏదన్నా ఉంటే దాంట్లో పోయాలి తప్ప ఇలాంటి ఊరు మధ్యలోకి తెచ్చి ఈ చెత్త పోతే ఇప్పటికే కుళ్ళు కొంపొచ్చి జ్వరాలతో పిల్లలు వీరేశనాలు వాంతులతో ఏడుతున్నారు ఇక్కడ జగ్గి చెరువులో. కానీ మళ్ళీ ఇలాంటివి తెస్తే వాళ్ళ భోజనం అన్నా చెయ్యాలా? మనం కొంత కాదో కాకపోతే మనం భోజనం చేస్తున్నాం కదా, మన ఇంట్లో కూర్చుని ఏసీ రూముల్లో కూర్చుని భోజనం చేస్తున్నాం కదా. కనీసం అది కూడా తెలుసుకోకుండా ఈ ప్రజలు ఎలాగపోతే అలాగే పోతారు, వాళ్ళతో మనకి పని ఉందని చెప్పేసి ఈ బయట మురికంతా తెచ్చి ఊరు మధ్యలో పోతే ఎంతవరకు వాళ్ళు ప్రజలు నిలబడతారని చెప్పేసి ఈ గవర్నమెంట్ని, ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ తుక్కు మాత్రం ఇక్కడతో ఆపకపోతే రేపు పొద్దున్న అమర నిర్ణయం తెచ్చి కూర్చుంటాను ఇక్కడ. నేను ఏంటిగానంటే మంచి మట్టి పోయండి, మీరు అభివృద్ధి చేయాలనుకుంటే, ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే మంచి మట్టి పోయండి. అంతేగాని ఇక్కడమ్మో మురికాల కింద ఉందా, ఇక్కడమ్మో చెత్త చెదరమా, ఈ దోమలతో ఏడుతున్నారా ఈ జనాలందరూనే, మళ్ళీ ఇంకా బయట మురికంతా తెచ్చి ఇక్కడ మురికి లేదని చెప్పేసి ఈ మురికిలో మురికి పోతారా? ఇది ఎంతవరకు సమస్య అండి? కమిషనర్ గారు దీని మీద దృష్టి పెట్టి ఈ చెత్త మానేసేసి మీకు ఏదన్నా అవకాశం కుదిరితే మంచి మట్టి పోయండి. వాళ్ళు ఇప్పటికే బాధల్లో ఉన్నారు. ఆ మట్టి పోసి వాళ్ళకి కొద్దిగా ఆ నీరసాలు లేకుండా చూడమని, ఆ దోమల బరి నుంచి బయటకు తీయమని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను కమిషనర్ గారు. అలాగే మన పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు మర్యాద శ్రీనివాస్ గారిని ఇలాంటివన్నీ పరిశీలించి ఈ ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి ఈ ప్రజలందరూ కూడా గుర్తించారు పవన్ కళ్యాణ్ గారిని. కానీ ఇలాంటి చెత్త పోసి ఈ ప్రభుత్వాల మీద నిందేసుకోవద్దు. అందుకు కాబట్టి మరి అధికారులు చేస్తున్నారో లేకపోతే మీరు చెప్తున్నారో ఒకసారి మీరు ఆలోచించి ఇలాంటివి గుర్తించి దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి మర్యాద శ్రీనివాస్ గారికి నేను బహుజన సమాజ్ పార్టీ తరఫున నేను కోరుకుంటూ ఉన్నాను. జై భీమ్, జై భారత్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.